ప్రభుత్వ ఆరోగ్య రంగాన్ని దారుణంగా దెబ్బతీశారు మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు విమర్శ.
ప్రభుత్వ ఆరోగ్య రంగాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దారుణంగా దెబ్బతీశారని మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ నాయకులు సీదిరి అప్పలరాజు ఘాటుగా విమర్శించారు. పలాసలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఓ పక్క ప్రభుత్వ వైద్య రంగాన్ని నాశనం చేస్తూ ఉన్న వ్యవస్థలన్నింటినీ ప్రైవేట్ పరం చేస్తూ రాజకీయం కోసం ఆరోగ్య భద్రతను గాలికి వదిలేసి ప్రజల్ని మళ్లీ అప్పుల బాధ పెట్టిస్తున్నారన్నారు. ఇప్పటికే మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేశారని, ఆరోగ్య ఆసరాను రద్దు చేయడంతో పాటు ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ను ధ్వంసం చేయడంతో ప్రజారోగ్యం రంగం దారుణంగా దెబ్బతినిందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆరోగ్యశ్రీ పథకంను పూర్తిగా నిర్వీర్యం చేశారని మండిపడ్డారు. నెట్వర్క్ ఆసుపత్రులకు బిల్లులు చెల్లించడం నిలిపివేశారన్నారు. దీంతో ఆసుపత్రులు చికిత్స కోసం వస్తున్న రోగులను వెనక్కి తిప్పి పంపుతున్నాయన్నారు. గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజారోగ్యానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ప్రభుత్వ వైద్య రంగంలో విప్లవాత్మక మార్పులు తెచ్చారని కొనియాడారు. ముఖ్యమంత్రి చంద్రబాబుకు ప్రజారోగ్యంపై శ్రద్ధ లేదని విమర్శించారు. పీపీ సెంటర్లు పెడతామని ప్రకటిస్తున్నారని, గతంలో ఉన్న పీహెచ్సీలు, సిహెచ్సీలు, మెడికల్ కాలేజీలు అమ్మేస్తారా అని ప్రశ్నించారు.
చేతంటే ఆరోగ్యశ్రీని ఆపేసి పేదలని పీల్చి పిప్పి చేస్తున్నటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి వస్తుందని ఈ రోజుతో నేనైతే భావిస్తా ఉన్నాను. ఎంత అన్యాయం అండి ఇది! ఇంతకంటే అన్యాయం ఏమైనా ఉంటుందా? ఏం పాపం చేశారు నాకు అర్థం కాదు. కేవలం నీకు ఓటేయటం అన్నటువంటి పాపం తప్ప మరి ఏం చేశారు ఈ రాష్ట్రంలో ప్రజలు? ఈరోజు నెట్వర్క్ హాస్పిటల్స్ అసోసియేషన్ వాళ్ళు ఆశా ప్రతినిధులు రిలీజ్ చేసినటువంటి నోటు మనం ఒకసారి గమనిస్తే, గత ఏప్రిల్ నుంచి నేటి వరకు అంటే కరెక్ట్గా వన్ ఇయర్ మాకు బిల్లులు చెల్లించటం లేదు, మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పెండింగ్ ఉన్నాయి అని చెప్పి అన్నారు. వాళ్ళైనా ఎలాగా విత్స్టాండ్ అవ్వగలుగుతారు? సాధ్యపడదు కదా. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై ఆరు సార్లు మేము రిప్రజెంటేషన్స్ చేశాము అంటున్నారు. చూసారా, ఈ ప్రభుత్వం వచ్చిన ఈ పది పన్నెండు నెలల కాలంలో, పది నెలల కాలం అనుకుందాం పోనీ, ఇరవై ఆరు సార్లు రిప్రజెంటేషన్ చేశారట. అంటే నెలకి తక్కువలో తక్కువ టూ పాయింట్ సిక్స్ టైమ్స్.
అంటే ప్రతి రెండు నెలలకి ఒక ఐదు సార్లు రిప్రజెంటేషన్ చేసి ఇరవై ఆరు సార్లు రిప్రజెంటేషన్స్ చేశారట. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ వాళ్ళు చెప్తున్నటువంటి మాట, మేము కింది స్థాయి అధికారులతో మాట్లాడగలుగుతున్నాం కానీ ఓ మంత్రితోనో ఓ సెక్రటరీతోనో లేకపోతే ముఖ్యమంత్రితోనో మేము మాట్లాడలేకపోతున్నామండి గత పది నెలలుగా అని చెప్పి వాళ్ళు చెప్తాం. అంతకంటే దౌర్భాగ్యం ఉంటుందా? అంతకంటే దౌర్భాగ్యం ఉంటుందా అని నేను అడుగుతున్నాను. ఇరవై సంవత్సరాలుగా రకరకాల పేర్లతో నిరాటంకంగా కొనసాగుతున్నటువంటి ఆరోగ్యశ్రీ స్కీమ్ మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు అనేటటువంటి వ్యక్తి నేతృత్వంలో ఈరోజు ఆగిపోయింది అని నేనైతే చాలా సగర్వంగా ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజేయదలుచుకున్నాను. ఈ ఆగిపోవడానికి కారణం కూడా ఒకే ఒకటి, కేవలం చంద్రబాబు నాయుడు గారికి ఓటేసిన పాపానికి ఇది మనకి కావలసినటువంటి శిక్షను కూడా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకు నేనైతే మనవి చేసుకుంటా ఉన్నాను. ఇరవై ఆరు సార్లు రిప్రజెంటేషన్ ఇస్తే కనీసం మీరు రెస్పాండ్ అవరా? ఈరోజు సడన్గా all of a sudden Chandrababu Naidu గారు ఒక ప్రెస్ మీట్ పెడుతున్నారు అని చెప్పేసి అంటే నేను చాలా సంతోషపడ్డాను. నేను మేబీ చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యశ్రీ గురించి మాట్లాడతారేమో, మరి ఏమన్నా ఛాలెంజెస్ గురించి ఏమైనా చెప్తారేమో. ఆల్రెడీ అనౌన్స్ చేశారు ఆరోగ్యశ్రీని దుకాణం మూసేస్తున్నాం మేము, ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇచ్చేస్తాం, మీ తిప్పలు మీరు పడండి అని చెప్పి ఆల్రెడీ చెప్పాడు కదా, మరి దానిపైన ఏమన్నా డీటెయిలింగ్ ఇస్తారేమో అని నేను అనుకున్నాను మనసులో. చూస్తున్నాను ఆయన ప్రెస్ మీట్ అలా చూస్తున్నాను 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 చూ చూస్తూనే ఉన్నాను. ఆయన గంటకు పైబడి మాట్లాడాడు. ఆయన ఎక్కడైనా ఆరోగ్యశ్రీ గురించి ఒక మాట మాట్లాడతారేమో అని చెప్పి నేను వెయిట్ చేశాను. Nothing doing. ఎక్కడో ఆ మాటలో మాత్రం ఓ మాట అన్నాడు, ప్రైవేట్ హాస్పిటల్స్ వాళ్ళు ఆపేస్తానన్నారు, వాళ్ళకు డబ్బులు కావాలి కదా, ఆక్సిజన్ కావాలి కదా, మా ఫైనాన్స్ సెక్రటరీ చెప్తే నేను ఎక్కడి నుంచి తేవాలన్నాడు అని చెప్పి ఒక లైట్ మోడ్లో నవ్వుకొని కామెడీ చేసుకుని మాట్లాడతాం. అంటే నాకు అర్థం కాని విషయం అండి, మొన్న జనవరి నుంచి ఓపీ ఈహెచ్ఎస్ అన్నీ ఆపేశారు. ఇదిగో ఆపేస్తున్నాం ఇదిగో ఆపేస్తున్నాం అని చెప్పి వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టారు, మీటింగ్లు పెట్టారు, నిరసన తెలియజేశారు. ఈ పర్టికులర్ డేట్, ఈ ల్యాండ్ మార్క్ డేట్ రానే వచ్చింది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి బాధ్యత లేదా అని నేను అడుగుతున్నాను.
ప్రజల ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఒక ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ హ్యాండిక్యాప్ అయిపోతుంది, డీరైల్ అయిపోతుంది, ప్రజల ఆరోగ్యానికి భరోసా లేకుండా చేసేస్తున్నాం అన్నటువంటి ఓ భయము లేకపోవడం ఏంటి ఈ రాష్ట్రాన్ని పరిపాలించే వాళ్ళకి? అసలు అర్థం అవడం లేదు అసలు. ఇంతకంటే ఒక పెద్ద, ఇంతకంటే ఒక మంచి ప్రోగ్రాము ఏదైనా ఉంటుందా? దేశానికి దారి చూపించినాం మనం. అక్రాస్ the nation మన నుంచి నేర్చుకొని ఈరోజు రకరకాల ప్రోగ్రాం వాళ్ళు నేర్చుకుంటా ఉన్నారు. ఈ ఆయుష్మాన్ భారత్ ఇవన్నీ కూడా ఆరోగ్యశ్రీ నుంచి డెరైవ్ అయినటువంటి ప్రోగ్రామ్స్, రకరకాల మార్గాలు. అలాంటి ప్రోగ్రామ్ ఒకటి ఆపేస్తున్నారంటే కనీసం చీమ కుట్టినట్టయినా ఈ ముఖ్యమంత్రి లేకపోవడం.